పోరి కదా.
ముసలి ముసలి పిలుస్తున్నావు.
పిలుస్తుంటే గట్టపోతావేమమ్మా? ముసలిదానా అంటే ఏం ఎక్కిరానా?
సార్ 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 ఏంటి సార్?
ఏం ఎక్కిరానా?
నావు ఇంకా
అమ్మ చూసో తిప్పుటో అక్క అనొచ్చు కానీ అప్పుడేమో చూసి చూసి అంటారు. కానీ చూసి అంటే ఎవరు అక్కలు ఎవరే?
చెవులిని రావా? మా అక్క వెళ్ళి వస్తుంది.
నాకు చెవులు రావు.
మా అక్క అమెరికాకి వెళ్ళి
వస్తలేదు.
పెట్టమంటే పెడతావు. అమెరికాకి వెళ్ళి వస్తుంది మా అక్క.
Next day.
పెద్దక్క వస్తానే ఉక్కిది, పెద్దక్క వస్తానే బయటికి పోయానే చూస్తాను, వస్తుందో వస్తలేదు. వచ్చే రావే వచ్చి నువ్వేనే ఉండు. ఎవరింటికి వచ్చినావమ్మా నువ్వు?
చెప్పు ఏదో ఏదో.
What village this nonsense lady village.
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
బయట కూడా అటు దిగ రావే ఏమరాత.
బర్రెగిరి ఎవరంటారమ్మా? ఓరామ అన్నావే నిన్ను.
వచ్చింది మనకు మంచి కూర్చుంటుంది కుర్చీ మీద.
ఓరామే కూర్చోని ఇంకే బాగానే కూర్చుంది.
Hey Prem, how are you?
Sir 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 ఏంటి సార్?
Hey Prem, how are you?
అడుగుతున్నావే.
చేయాలని విచారణ తెలియదు.
అనుకోపోతే చేయపోతే సప్పుడే కూర్చోరాదు ముసల్దానా ఊకే.
ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు? ఏంటిది ముసల్ది ఇలా మాట్లాడుతుంది? ఏ ముసల్దానా ఏందే ఏందే అనకు.
ఏం లంజ గింజ
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంటున్నావు ఎక్కడ దానివి?
మా అక్క వచ్చినట్టుందిగా, మళ్ళీ ఈ ముసలిది ఏమో పంచాయతీ పెట్టుకుంటున్నట్టే ఉంది. ఏమేమో ముసలి పంచాయతీ పెట్టుకుంటున్నట్టున్నావుగా?
చాలా సేపు అయింది వచ్చి. ఆమె ఒకటే బర్రె అన్న అడుగుతుంది, లంజ అన్న
అరే ఏంట్రా ఇది?
చెప్పుతుంది.
మా అక్కని తిడుతున్నావు ఎందుకు? ఆ ఇద్దరు మనుషులు మా అక్కని
ఆమె ఇంగ్లీష్ లో మాట్లాడుతుంటే ఈమె తిట్టింది అంటుంది.
బర్రె గిర్రె అన్నదాన్ని బర్రె అంటావా? నీకు చదువు రాదు ఏం రాదు, ఊకో రాదు ముసలిదానా తింగిరిదానా తింగిరిదానా.
సప్పుడే ఇక నువ్వు సప్పుడే కూర్చో, చెవులు మందమైన ఈనొస్తలేవు నీకు. వాళ్ళు అట్లే మాట్లాడతారు, నువ్వేం అనకు.
సరికి బాంబు పెట్టి ముసల్దాన్ని లేపేసి పోతా. సరికి బాంబు పెట్టి ముసల్దాన్ని లేపేసి పోతా.
పెట్టి లేపుతా. అమ్మో ఎక్కడ ఇది? నా సంగతి నీ సంగతి చూస్తా. అమ్మో.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.